తనను రాజ్యసభకి పంపడం వెనక ఒక ఉద్దేశం ఉంది అని చెప్తున్నారు R. Krishnaiah. తాను పార్టీ మారే ప్రసక్తే లేదు అని చెప్తున్నారు. ఆయన ఎక్కడైనా బీసీల అభ్యున్నతే తన ఎజెండా అని స్పష్టం చేశారు. ఈ విషయంలో తనకు జగన్ పూర్తి స్వేచ్ఛనిచ్చారన్నారు. పదవులు, ఆర్థిక అవసరాల కోసం కొందరు పార్టీలు మారుతున్నా తనకు మాత్రం అవసరం లేదన్నారు. ఇదే విషయమై TV9తో ఎక్స్క్లూజివ్ గా మాట్లాడారు R. Krishnaiah. పూర్తి వివరాలను మా కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
R. Krishnaiah గారు, ఇప్పుడు అటు పార్టీకి రాజీనామా చేసి రాజ్యసభ సభ్యులు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వాళ్ళు అటు బీజేపీకి కానీ ఇటు టీడీపీకి కానీ వెళ్తూ ఉన్నారు. వెళ్ళడానికి గల కారణాలు ఏంటి అంటే ఏం చెప్తారు?
అంటే వాళ్ళ కారణాలు వాళ్ళ రాజ్యసభ ఇప్పుడు సభ్యులు ఉన్నోళ్ళు వాళ్ళు కొందరు వ్యాపారస్తులు ఉన్నారు, బిజినెస్ పారిశ్రామికవేత్తలు ఉన్నారు, వాళ్ళకు రకరకాల ఉన్నాయి రాజకీయ. వాళ్ళ కొందరు మాట్లాడారు నాకు, వాళ్ళకి చెప్పిన ఎందుకు వెళ్తున్నాం అంటే మాకు కొన్ని ఉన్నాయన్న, అందుకే మేము వెళ్తున్నాము అని చెప్పి మాట్లాడారు. వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళకు ఉపయోగపడే అంశాల మీద వాళ్ళు వెళ్తున్నట్టు నేను అభిప్రాయపడుతున్నాను.
అంటే మీరు కూడా వెళ్తున్నారు అనేది కూడా ఒకటి వినిపిస్తూ ఉంది, మరి దీని గురించి ఏం చెప్తారు?
అది తప్పది. ఎందుకంటే నేను గతంలో 2014లో టీడీపీ ముఖ్యమంత్రి అని చెప్పి ప్రకటిస్తే ఆ తర్వాత నేను ఎల్బీ నగర్ ఎమ్మెల్యే గెలిచిన, ఆ పార్టీలో ఉన్నా. ఆ పార్టీలో 15 మంది గెలిచారు, 14 మంది పార్టీ మారిండ్రు. కానీ నేను మారలేదు. నాకు ఎజెండా ఉంది, బీసీల ఎజెండా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పిలిచి బీసీ ఎంపీ టికెట్ ఇచ్చినప్పుడు బీసీల గురించి కొట్లాడమన్నాడు తప్ప ఇంకేం అనలేదు ఆయన. అంటే నాకు పూర్తి స్వేచ్ఛ ఉంది ఇక్కడ. బీసీల గురించి కొట్లాడే స్వేచ్ఛ పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, ఆయన ఆదరించారు, గౌరవించారు. నేను కూడా అదే స్థాయిలో ఆయనకు మద్దతుకున్నా. ఇప్పుడు కూడా నాకు పూర్తి ఎజెండా బీసీల ఎజెండా. బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు, బీసీలకు రాజ్యాధికారం కోసం పోరాటం చేసేటటువంటి అవకాశం పార్టీ కల్పించింది, జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. అందుకే ఆ ఎజెండాతోటే పోరాడుతున్నా. అట్లా పార్టీ మారుడు ఇవన్నీ గత చరిత్ర నాది. ఏదన్నా అంటే కూడా ప్రజలే అంటున్నారు, ఆయన ఆ టైపు కాదని ప్రజలే తిప్పి కొడుతున్నారు. ఎవరేం చెప్పినా అందరు పోతున్నా కృష్ణాన్ని ఉంటాడు, ఆయనకు ఎజెండా ఉంది, ఆయనకి ఇబ్బంది ఏం లేదు. పార్టీలో పోరాడే పూర్తి స్వేచ్ఛ ఉంది ఎస్సీ ఎస్టీ బీసీలకని. నేను 1982లో అప్పటి ముఖ్యమంత్రి విజయభాస్కర్ రెడ్డి మీద కొట్లాడి బీసీ గురుకుల పాఠశాలలు పెట్టించాం. అప్పుడు మొదటి దశలో 46 పెడితే అంచెలంచెలు ఈరోజు 1500కు పోయింది. అందులో 8 లక్షల మంది చదువుకుంటున్నారు. మంచి స్టాండర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్. అందులో చదివిన వాళ్ళంతా డాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లు, ఐఏఎస్లు, సైంటిస్టులు అవుతున్నారు ఈరోజు.
అంటే ఇప్పుడు ఇందులో కూడా ప్రధానంగా మీరు ఎవరైతే కొంతమందితో మాట్లాడాలని చెప్తూ ఉన్నారు, వాళ్ళు ఎందుకని అంటే హోల్డ్ కాలేకపోతున్నారు? ఎందుకు వెళ్లాల్సిన పరిస్థితి? అంటే మీరు చెప్పినట్టుగా వ్యక్తిగత అంశాలైనా ఇంకేమైనా ఉన్నాయంటారా?
అంటే నేను అన్నప్పుడు వాళ్ళు జనరల్గా మాకు అంటే వాళ్ళు నేను అడిగితే భయపడతారు వాళ్ళు. నేను ఎందుకంటే కరడు కట్టిన ఉగ్రవాదిని, బీసీ ఉగ్రవాదిని కదా, అందుకే సరైన సమాధానం చేయాలి. నాకు ఫోన్ చేసినప్పుడు మాట్లాడితే చెప్పిన, అది పద్ధతి కాదు, ఉండాలి మీరు, అదే రాజకీయాల్లో ఏది శాశ్వతం కాదు అనే చెప్పిన అంతే. కాబట్టి ఆ డీటెయిల్స్ ఉంటే ఆఫ్ the record, అది వాళ్ళది. నేను వాళ్ళ గురించి కామెంట్ చేయదలుచుకోలేదు పోయిన వాళ్ళను.
ఒకవేళ మీకేమన్నా ఛాన్స్ ఇచ్చి ఆఫర్ ఏమన్నా ఇస్తే మీరు వెళ్ళేటటువంటి అవకాశం ఉంది అంటారా? పోనీ అట్లా, ఎందుకంటే మీరే అంటున్నారు వ్యక్తిగత విషయాలు వాళ్ళ వాళ్ళ వ్యాపారాలను కాపాడడం కోసం ఇప్పుడు వెళ్తున్నారు అనేది. సో దీని గురించి ఏం చెప్తారు?
అంటే నేను పోను అనేది పోయిన చరిత్ర చెప్తుంది. నాకు పెద్ద సంఘం ఉంది, బీసీ సంఘం. ఆ సంఘమే ఒక పార్టీ అంత ఉంది. నా సంఘం దాదాపు పార్టీ దాకా గ్రామ కమిటీలు ఉన్నాయి, మండల కమిటీలు ఉన్నాయి, నియోజకవర్గాల కమిటీలు ఉన్నాయి. పిలిస్తే 5 లక్షల మంది బహిరంగ సభలోకి వస్తారు. నేను పిలిపిస్తే ఉద్యమాలు ఓ 300 సెంటర్లలో ధర్నాలు ఉద్యమాలు జరుగుతాయి. అంత బలమైన సంస్థ. 52% జనాభా హక్కుల కోసం పోరాడుతున్నాను నేను. ఇప్పుడు కొద్దిగా పీస్ఫుల్గా చేస్తున్నా. కానీ నేను చదివే దశలు ఉన్నప్పుడు అసెంబ్లీ మీద దాడి చేసినాం, 2000 మందితో తుక్కు తుక్కుగా వలగొట్టినా. సెక్రటరేట్ మీద దాడి చేసినాం, ఐఏఎస్ ఆఫీసర్ని బంధించినాం, దాడులు చేసినాం. చేసి ఇవన్నీ ఎవరికి అవసరం? పేద పిల్లలు చదువుకోవాలి, హాస్టళ్ళు పెట్టాలి, గురుకులాలు పెట్టాలి అనే ఉద్యమాల కోసం. కాబట్టి జాతి ప్రయోజనాల కోసం, జాతి అభివృద్ధి కోసం ఎక్కడ నాకు ఎజెండా ఉంది, వేరేళ్ళకి నాకు ఆర్థిక ప్రయోజనాల ఎజెండా లేదు.
రైట్, మొత్తానికి ఇది పరిస్థితి. అయితే ఎవరైతే పార్టీకి రాజీనామా చేసి వెళ్తున్నటువంటి వాళ్ళ గురించి నేను కమెంట్ చేయను, అంతేకాకుండా బీసీల కోసం ఎప్పుడూ కూడా నేను పోరాడుతూనే ఉంటానంటూ కూడా R. Krishnaiah చెప్తూ ఉన్నారు. ఇక పార్టీ విషయానికి మారే పరిస్థితి లేదంటూ కూడా ఆయన మాటల్లో ప్రస్తుతం మనం విన్నాం. వీడియో జర్నలిస్ట్ సురేష్తో కలిసి జ్యోతి, TV9 Hyderabad.